ఆ చెట్టు మీదకి రావాలి లేదు, ఎక్కడికైనా పోవచ్చు. భార్యాభర్త కూడా అంతే కదా. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా రుణక్షయే ప్రణశ్యంతి తత్ర కా పరివేదన. రుణానుబంధం కారణంగానే భార్య ఏర్పడుతుంది, భర్త ఏర్పడతాడు, పిల్లలు ఏర్పడతారు. అందుకే పిల్లలు లేకపోతే లేరు లేరు అని వాళ్ళ వైఫల్యం వైఫల్యం అనకండమ్మా. జన్మాంతర యోగం కూడా కారణం ఉంటుంది, వాళ్ళని ఆక్షేపించకండి దయచేసి. దానికి వాళ్ళు ఏం చేస్తారు? జన్మాంతర యోగంలో ఇంకా ఇంకా చెప్పాలంటే స్పష్టంగా పిల్లలు లేరు అంటే అర్థం ఏంటో తెలుసా? పిల్లలు లేరా మీకు అని ఎవరు, మేము ఎవరికి బాకీ లేము అందుకే లేరని చెప్పండి అమ్మా, అది గర్వకారణం. బాకీ ఉంటేనే పిల్లలు పుడతారు. పిల్లలు ఉన్న వాళ్ళు అందరం ఎవరో ఒకరికి వాళ్ళకి బాకీ పడ్డాం, వాళ్ళు మనకి బాకీ, మనకు వాళ్ళకి బాకీ, అందుకే మనకి పుట్టారు. మనకి పిల్లలు లేరు అంటే అర్థం ఏంటంటే మనం ఎవరికి బాకీ లేము. మా నాన్నగారి సిద్ధాంతమే, నేను ఎవరికి బాకీ లేను, నాకెవరు బాకీ లేరు, తీసే. అంతేగాని పిల్లలు లేకపోవడాన్ని అవమానంగా భావించకండి. మేము ఎవరికి బాకీ లేవండి, మాకు అవసరం లేదు, మేము బాగానే ఉన్నాం, పలకరించనివ్వకండి అసలు దాన్ని. ఈ దేశంలో పెద్ద జబ్బు ఏమిటంటే లేని దాని గురించే మాట్లాడతారు ఎప్పుడు వ్యాఖ్యానం. అందంగా లేని వాళ్ళ దగ్గర అందం గురించి, చదువు లేని వాళ్ళ దగ్గర చదువు గురించి, ఐశ్వర్యం లేని వాళ్ళ దగ్గర ఐశ్వర్యం గురించి, పిల్లలు లేని వాళ్ళ దగ్గర పిల్లల గురించి మాట్లాడకూడదమ్మా, మహాదోషం, మహాపాపం అది. ఉన్నదాని గురించి మాట్లాడరాదా, లేనిది ఎందుకు మాట్లాడుతున్నావు ఇక్కడ? వాడికి చదువు రాలేదు, వాడేదో మెకానిక్ పని చేసుకుంటాడు, చేసుకొని ఎరా నీకు చదువు రాలేదా, మీ ఇంట్లో అందరూ ఇంతేరా, ఎందుకు వచ్చిన వ్యాఖ్యానాలు ఇవన్నీ? వాళ్ళు బాధపడితే మనకేమైనా ఆనందమా? ఈ పైశా పైశాచిక ఆనందం ఏంటి? శాడిజం. మంచి వ్యాఖ్యానం చేద్దామంటే వాడు సంతోషించాలి. పోన్లేరా, ఏదో చదువు వచ్చే వచ్చింది లేత లేదో శుభ్రంగా పని చేసుకుంటున్నావు చేసుకోమ్మా అని చెప్పండి, ప్రోత్సహిస్తారు, ఆనందిస్తాడు. ఒక్క మాట అది మనస్సును ముక్కలు చేస్తుంది, ఒక్క మాట ముక్కలైన మనస్సును అతికిస్తుంది. అన్నీ మాట మీదే ఆధారపడ్డాయి, మాట మీదే ఆధారపడ్డాయి.